Hi viewers, welcome to our channel. మొత్తానికి ప్రపంచంలో దేశాలు ఎలా ఉంటాయంటే, నిజంగా మనిషి కూడా ఎలా ఉంటాడంటే తన యొక్క విస్తారవాదాన్ని పెంచుకుంటూ మొత్తానికి ప్రపంచాన్ని కబ్జా చేసుకుంటూ విశ్వాంతరాళాల్లోకి కూడా వెళ్ళిపోయి ప్రపంచంలో కాదు విశ్వం అంతా కూడా నాదే అంటూ మాట్లాడతాడు. మరి మనిషి అంతరంగంగా దేవుణ్ణి శోధించడం పక్కన పెట్టేసి బాహ్యంగా ఉన్న ప్రపంచాన్ని కబ్జా చేసుకుంటూ దాన్ని నేనే సాధించుకున్నాను అని చెప్పడం అలవాటైపోయింది. మనిషికి కాదు దేశానికి దేశానికి అలవాటైంది. దీనికి బెస్ట్ ఉదాహరణ రష్యా. రష్యా ఏం చెప్తోందంటే వీనస్ గ్రహం నాదే అంటోంది రష్యా. ఇంతకంటే గొప్ప విషయం వేసుకుంటారంట, లూనార్ అంటే చంద్రుడి మీద టెంట్లు వేసుకొని బతికేస్తారంట అక్కడ రీసెర్చ్ స్పేస్ స్టేషన్లు అన్నీ ఏర్పాటు చేసుకొని. ఆ తర్వాత ఏం చెప్తోందంటే బయటికి మాత్రం ప్రపంచానికి టెక్నాలజీ మేము అందిస్తాము, లూనార్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ప్రపంచానికి తెలియజేస్తాము అని గొప్పలు చెప్పుకుంటోంది. ప్రపంచానికి తెలియజేయడమా పాడా, ఏ స్వార్థమైనా మన స్వార్థమే ఉండాలి, అందులో మనమే ఉండాలి, ఆ స్వార్థం మన కోసమే ఉపయోగపడాలి, అంతే తప్ప ప్రపంచానికి కాదు పాడు కాదు అనేది చైనా అండ్ రష్యా యొక్క సిద్ధాంతంగా మారిపోయింది. అందుకే వీళ్ళు లూనార్ కాదు, చంద్రుడు కాదు, ఆఖరికి వీనస్ కాదు, ఇంకా సూర్యుడి మీదకి వెళ్ళినా కూడా మేము ప్రపంచానికి మంచి చేయడానికి అని అంటారు, కానీ పూర్తిగా వాళ్ళ స్వార్థం కోసమే దాన్ని ఉపయోగించుకుంటారు, అంతకంటే ఏమీ లేదు. మీరేమంటారు చెప్పండి. ఈ భూమిని చక్కగా చూసుకోవడం రాదు కానీ చంద్రుడి మీదకి వెళ్ళి శుక్రుడు నాదే అని చెప్పి సూర్యుడి మీద నేనే అని కొత్త చైనా అయితే కొత్త సూర్యుడినే తయారు చేస్తుంది, న్యూక్లియర్ సూర్యుడు అంట. అది తేడా వచ్చిందంటే మొత్తం సర్వనాశనం అయిపోతుంది భూమి. మరి ఇలాంటి దౌర్భాగ్య పనులు చేయడం ఎంతవరకు సమంజసం అనేది మీరు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.